ప్రైజ్లో ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. కొండ మీద ప్రసంగంలో మనం ధ్యానిస్తుంటున్నాం. కొండ మీద ప్రసంగంలో మరొక అంశాన్ని మనం తెలుసుకుందాం రండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నాలుగో వచనం, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. నా ప్రేమైనటువంటి వారు, ఇక్కడ యేసుప్రభుల వారు మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. దుఃఖపడు వారు ధన్యులంట. ఏంటండి పాస్టర్ గారు, ఎవరికైనా సరే దుఃఖము మేలా? దుఃఖము ఎవరికైనా సంతోషమా? దుఃఖం వలన ఏ వ్యక్తి అయినా బాగుపడతాడా? ఎవరైనా దుఃఖాన్ని కోరుకుంటారా? మరి ఏంటి దుఃఖపడు వారు ధన్యులు? ఎవరైనా సంతోషంగా ఉన్న వారిని చూసి నువ్వు ధన్యుడవయ్యా, సంతోషంగా ఉన్నావు, నువ్వు ధన్యుడవయ్యా, ఆనందంగా ఉన్నావు, సమాధానంగా ఉన్నావు అని అంటారు. కానీ దుఃఖపడే వారిని ఎవరైనా ధన్యులు అంటారా? మరి ఏంటి యేసుప్రభు వారు దుఃఖపడు వారు ధన్యులు అంటున్నారు అంటే, అవునండి, లోకానుసారమైనటువంటి దుఃఖమును గురించి యేసుప్రభు ఇక్కడ మాట్లాడట్లా. దైవ చిత్తానుసారమైన దుఃఖము మారు మనసును కలగచేస్తుంది. దైవ చిత్తానుసారమైన దుఃఖము ఆరోగ్యాన్ని కలగచేస్తుంది. దైవ చిత్తానుసారమైన దుఃఖము దీవెనలను అనుగ్రహిస్తుంది. దైవ చిత్తానుసారమైన దుఃఖము నీ జీవితంలో గొప్ప మేలును ప్రభు దగ్గర నుండి రాబడుతుంది. అందుకనే దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారంటున్నాడు. నువ్వు ఎప్పుడైతే ప్రభు సన్నిధిలో కన్నీరు కారుస్తావో, ప్రభు సన్నిధిలో దుఃఖిస్తావో, ప్రభు సన్నిధిలో పాపం విషయమే నువ్వు దుఃఖించాలి. ఏ ఏ విషయాల్లో తప్పిపోయావో, ఏ ఏ విషయాల్లో పాడైపోయావో, ఎక్కడ ప్రేమ ప్రభుకి దూరంగా జీవిస్తున్నావో, ప్రభు మార్గాల్లో తొలగిపోయావో, వాటన్నిటిని బట్టి నువ్వు దేవుని సన్నిధిలో దుఃఖించినప్పుడు నీ పాపమును ఆయన పరిహరించి నిన్ను ఓదార్చేవాడిగా ఉన్నాడు. సంసోను తప్పిపోయాడు, సంసోను చెడిపోయాడు, సంసోను దేవునికి వ్యతిరేకంగా నడిచాడు. అయితే సంసోను పశ్చాత్తాపడ్డాడు, దుఃఖించాడు, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని మొరపెట్టాడు. వెంటనే సంసోను ప్రభు జ్ఞాపకం చేసుకుని సంసోనుకు మరలా బలాన్ని ఇచ్చినట్టుగా మనం లేఖనాల్లో చూస్తాం. హన్నా దుఃఖించింది, దేవుని సన్నిధిలో తన హృదయాన్ని కృమ్మరించింది. దేవుడు ఆమె ప్రార్థన ఆలకించి ఆమెకు గర్భఫలం అనే మేలును కలుగజేసినట్టుగా మనము చూస్తాం. హిజ్కియా ప్రభు సన్నిధిలో దుఃఖించాడు, గోడ వైపు తిరిగి కన్నీరు కార్చాడు. ఆ ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళింది. అప్పుడు హిజ్కియాకు మరలా ఆరోగ్యాన్ని కలిగించినట్టుగా, పదహైదు సంవత్సరాల ఆయుష్కాలాన్ని పొడిగించినట్టుగా మనము లేఖనాల్లో చూస్తూ ఉంటున్నాం. నా ప్రేమైనటువంటి వాళ్ళారా, వీరందరూ దుఃఖించారు. ఇంకా దుఃఖించిన వారు అనేక మంది ఉన్నారు. యేసు ప్రభుల వారు ఈ లోకంలో శరీరధారి అయినప్పుడు మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ ఆ ప్రభు సన్నిధిలో ప్రార్థించినట్టుగా మనం చూస్తున్నాం. అందుకనే ఆయన అంగీకరింపబడినట్టుగా లేఖనాలు చెప్తా ఉంటున్నాయి. నా ప్రేమైనటువంటి వాళ్ళారా, మనమందరము కూడా ప్రభు సన్నిధిలో దుఃఖించేటువంటి వారుగా ఉన్నప్పుడు దేవుని యొక్క మేలులు, దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క క్షమాపణ, దేవుని యొక్క శక్తి అనేటువంటి వారితో మనం ఓదార్చబడతాం. ఈ దినం నుండి ప్రభు సన్నిధిలో మన కన్నీటిని విడుస్తూ ప్రభు యొక్క పాదాలు పట్టుకొని ప్రభు వైపు తిరిగి దేవుని యొక్క మేలును మనము అనుభవిద్దాం. ఇట్టి కృపాధన్యత దేవుడు మనందరికీ దయచేయును గాక. God bless you all.